నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండలంలో అధికారుల పర్యవేక్షణ లేక రత్నాపూర్ అంగన్వాడిలో శనివారం భోజనం తిన్న పిల్లలు అస్వస్థతకు లోనయ్యారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే స్థానిక సునీతా లక్ష్మారెడ్డి ఆదివారం నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి పిల్లలను పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి సిపిడిఓ హేమ భార్గవిని ఫోన్ ద్వారా వివరణ కోరగా, తాగు నీటిలో సుందెలుక పడగా అది గమనించని పిల్లలు నీళ్లు సేవించి అస్వస్థతకు గురయ్యారని తెలిపారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి పిల్లల తల్లిదండ్రులతో అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు చంద్రాగౌడ్, మన్సూర్, పబ్బా మహేష్ గుప్తా, కల్లూరి హరికృష్ణ, రామాకాంత్ రెడ్డి, నర్సాపూర్ మండల పార్టీ అధ్యక్షులు భోగశేఖర్, నాయకులు శివకుమార్, వేమారెడ్డి, రామ్ మోహన్ రెడ్డి, బొగ్గుల యాదగిరి, బొగ్గుల శ్రీనివాస్, విజయ్, భాలేష్, సోమన్న గారి రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.